Hi friends, welcome to Nagaraju G N channel. September పదమూడో తారీఖు రోజు అయితే తుమ్మలబీడులో అయితే శుక్రవారం రోజు మళ్ళీ ఇక్కడ సింగల్ ఎద్దు లెఫ్ట్ సైడ్లో ఏదైతే కొనడం జరిగింది రైతులు. మళ్ళీ గుంటకైతే చూస్తున్నారు, అవి ఏ విధంగా అయితే వస్తాయో చూడండి. మళ్ళీ చూడండి ఏ ఏ విధంగా అయితే వస్తున్నాయో. మళ్ళీ ఇక్కడ కనిపించే అయితే లెఫ్ట్ సైడ్లోది డెబ్బై మూడు వేలకైతే ధర అయితే అయింది. మనకి ఇక్కడ కనిపించేది లెఫ్ట్ సైడ్లో డెబ్బై మూడు వేలకైతే ధర అయినవి. చూస్తున్నారు కదా, ఇద్దరైతే ఎక్కువ చూస్తున్నారు. ఆ ఎద్దులైతే ఏ విధంగా అయితే వెళ్తున్నాయో చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ కనిపించే ఎద్దే డెబ్బై మూడు వేలకి ధర అయింది. ఇక్కడ మన నాగేష్ అన్న గారివి సింగల్ ఎద్దు
వ్యవసాయం అంత బోదలు కొడతావు.
చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే వెళ్తున్నాయో
ఇప్పుడు ఏం పెడతాను?
చూసుకోవచ్చు, ఏ విధంగా అయితే వస్తున్నాయో చూడండి. మరి ఏ విధంగా అయితే గుండుకు దిగుతుందో తుమ్మల వీడిలో ఈ విధంగా అయితే చూస్తున్నారు. చూసుకోవచ్చు ఏ సైజుల్లో అయితే ఉన్నాయో
ಹೆಸರು పెట్టిన భూమి ఒకట ఒక రకమైన
చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో ఎద్దు. మళ్ళీ ఏ విధంగా అయితే ఉందో చూడండి. ఇదిగానే రేటు కాలేదు కానీ ఇస్తారు నాగేష్ అన్న గారివి. మనం చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉంది. ఇది డెబ్బై మూడు వేలకైతే ధర అయింది.
చెప్పు ఎడ్డు బార్
అన్న మీరేనా కొన్నాళ్ళు?
అవును, మేమేనా.
ఎంత కొన్నారన్నా?
డెబ్బై మూడు కొన్నామన్నా.
డెబ్బై మూడుకు కొన్నారా? బాగా మీకు గెలం బాగా వస్తుందా?
బాగా వస్తుందన్న.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
మాది బంట్నాల, బట్నాపాడ, సూర్యనారాయణ.
బట్నాపాడ. మీ పేరు? సూర్యనారాయణ. సర్లే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బట్నాపాడు సూర్యనారాయణ అన్నగారు మళ్ళీ డెబ్బై మూడు వేలకైతే కొన్నారంటే దీన్ని. మీకు ఏ పక్క కావాలనుకున్నారు?
ఎడం పక్కే
ఎడం పక్కేనా? బాగా వస్తుంది కదా.
బాగా వస్తుంది.
సరేనా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎడం పక్క కావాలనే కొన్నాడంట అన్నగారిని. మళ్ళీ చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో ఎద్దు.
కడతాను చెప్పు.
మళ్ళీ డెబ్బై మూడు వేలకైతే ధర అయితే అయింది. మళ్ళీ ఎద్దు అయితే మంచి సైజుల్లో అయితే ఉంది.
ఇదేనా మన వారు జైలు లేదు, ఇంకా జైలుకి పోతుంటే ఎట్లా తెలుస్తుంది నీకు? ఇక్కడ
ఈ విధంగా అయితే ఉంది. పట్నపాడు సూర్యనారాయణ అన్నగారు అయితే కొనడం జరిగింది. దీన్ని డెబ్బై మూడు వేలతో అయితే కొనడం జరిగింది. చూసుకోవచ్చు.
మా మీ ఊరికి నువ్వు చెల్ల కొడితే సుద్ధి ఇంకా నాగరాజు యూట్యూబ్ నాగరాజు అని పెట్టు.
ఈ విధంగా అయితే ఉంది, చూస్తున్నారు కదా. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ.
తిరిగి పడితే పిలుపులేసి లేకపోతే.
లేదు, రాలేదు.